కడప ప్రజలకు నీతివంతమైన పరిపాలన అందిస్తామని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి తెలిపారు. భూ కబ్జాలు, దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు చేసిన వారందరినీ చట్టపరంగా శిక్షిస్తామన్నారు. తనను గెలిపించిన కడప నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే మాధవీరెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ సమస్యలను చెప్పుకునేదానికి మీరు రండి, మేమున్నాం, నీతివంతమైన పరిపాలన అందిస్తాం. కడపలో అటువంటి అరాచక పాలన ఉండదు. ఇక్కడ అభివృద్ధి చెందిన కడపగా చెయ్యాలనేదే మా ధ్యేయం. కడప ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని కడపలో కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఒక మహిళను ఎన్నుకున్నారు. మహిళా అభ్యున్నతి కోసం మేము పాటుపడతాం. ఒక మహిళ పోటీ చేస్తా ఉంటే అనరాని మాటలు మాట్లాడినారు. పోలీస్ స్టేషన్ లేకి లోపలికి పోయి దాన్ని ఆధీనం లేకి తీసుకొని ఈ ఎమ్మెల్యే సోదరుడు మాట్లాడిన మాటలు కడప ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు, క్షమించరు అతన్ని. చట్టపరంగా తప్పు చేసిన వాడిని శిక్ష పడే వరకు తెలుగుదేశం ప్రభుత్వం వదిలిపెట్టదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అభివృద్ధికి మేము కంకణబద్దులై ఉండాం. మాకు కక్ష సాధింపులు అవసరంలే. కడప ప్రశాంతంగా ఉండాలా.
కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కడప నియోజకవర్గంలో ఈ 8 నెలల నుంచి పూర్తి అవగాహనతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ ఉన్న సమస్యలేంటి, ఇక్కడ ఏమి చేయాలా, మహిళలకు కానీ యువతకు కానీ, అలాగనే కడప నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనలో ఏమి లోటుపాట్లు ఉన్నాయి, అలాగనే ఇక్కడ చేయాల్సిన పనులేంటి, అలాగనే మేము రాష్ట్రంలో ఎక్కడి లేని విధంగా మేము మా సొంత మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది కడప నియోజకవర్గంలో. ఆ మేనిఫెస్టోలో మేము కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ వాగ్దానాల మీద దృష్టి సారించడం జరిగింది. ఆల్రెడీ దాని మీద పని చేయడం మొదలు పెట్టాము.